హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు జలుబు చేసి అసలు ఏమీ తినాలనిపించట్లేదండి. అందుకే వెల్లుల్లి టమాటా కాంబినేషన్లో చక్కగా ఘాటైన రసం అయితే చేసేసుకుంటున్నాను. దీనికోసం అయితే ముందుగా టమాటాలు రెండు శుభ్రంగా కడిగి పండు టమాటాలను అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇక్కడైతే ఒక గిన్నెలో అయితే కొంచెం మిరియాలు, ఒక జీల ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రేకలు అయితే వేసేసుకొని దంచి పెట్టుకున్నానండి. పచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాను. ఇదైతే మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక మట్టి గిన్నె స్టవ్ మీద పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసేసి రెండు మూడు పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకున్నాను. దానిలో టమాటాలు వేసి మెత్తగా ఉడికిస్తున్నానండి. దీనిలోనే కొంచెం పసుపు వేసేసుకున్నాను. ఆల్రెడీ పసుపుతో పాటే కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాను. దీనిలోనే ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని వేసేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని దీన్ని అయితే మంచిగా పచ్చివాసన లేకుండా పోయేంత వరకు అయితే మగ్గించుకున్నానండి. ఈ మగ్గించుకున్న తర్వాత చింతపండు రసం అయితే వేసేసుకున్నాను. దాంతోపాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మనం దీన్ని అయితే ఉప్పు చూసుకోవాలండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసేసాము, వెల్లుల్లి మిరియాల ఘాటే సరిపోతుందండి. దానిలోకి దానికి టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా మరుగుతుండగానే ఒక పక్క అయితే ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని ఒక రెండు ఎండుమిర్చిని తుంపి వేసుకున్నాను. పోపు గింజలు, తర్వాత కొంచెం వెల్లుల్లిని క్రష్ చేసి వేసేసుకున్నానండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. వీటితో పాటే ఒక ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని ముక్కలు అయితే వేసేసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత ఈ తాలింపునైతే తీసుకెళ్ళి మనం మరుగుతున్నటువంటి చారులో అయితే వేసేసాను. అసలు చారు ఉందండి, సూపర్ టేస్టీగా, ఎంతో చాలా చాలా టేస్టీగా ఉంది. అది తింటేనే అర్థమవుతుంది. మీరైతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నాకైతే బాగా నచ్చిందండి. Thank you for watching.